ఫస్ట్ appendicitis గురించి తెలుసుకునేటప్పుడు చిన్న ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏదైతే తిన్న ఆహారం ఉంటుందో ఆహారం పొట్ట నుంచి చిన్న పేగుకు వెళ్తుంది, చిన్న పేగు నుంచి పెద్ద పేగుకు వెళ్తుంది, పెద్ద పేగు తర్వాత నుంచి మోషన్కి వెళ్ళే దారిలోకి వెళ్తుందండి. ఈ చిన్న పేగు పెద్ద పేగు కలిసిన చోట ఒక చిన్న తీగలాగా ఉంటుంది ఇది అపెండిక్స్ అనేది. అపెండిక్స్ యాక్చువల్గా వెస్టీజియల్ స్ట్రక్చర్, అంటే మన హ్యూమన్స్ లో దానికి అవసరమే ఉండదు. కానీ ఏంటంటే డైజెస్టివ్ ట్రాక్ట్ మనం పారంపర్యంగా అది మనకి వస్తుంది కాబట్టి అది మనకి స్ట్రక్చర్, వెస్టీజియల్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఈ అపెండిక్స్ అనేది నార్మల్ గా దాని ఫంక్షన్ అంటూ ఏమి ఉండదు మన బాడీలో. కానీ ఏంటంటే మనం ఆహారం వెళ్ళే దారిలో అది కూడా ఉంది కాబట్టి అది మోస్ట్ కామన్లీ మనకి ఎఫెక్ట్ అవుతుంటుందండి ఈ అపెండిక్స్ అనేది. అపెండిక్స్ అనేది ముఖ్యంగా ఏంటంటే ఈ చిన్న పేగు పెద్ద పేగు దాని మధ్యలో ఉంటుంది కాబట్టి ఈ ఏదైతే మనం తిన్న ఆహారం మోషన్ కింద మారేటప్పుడు ఆ చిన్న ఫీకోలిత్స్ కింద చిన్న చిన్న ఉండల కింద తయారవుతుంది అనమాట. ఈ ట్యూబ్ లాగా ఉంటుంది ఈ అపెండిక్స్ అనేది. ఈ ట్యూబ్ లో ఈ ఉండలు కనుక ఇరుక్కుపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ ట్యూబ్ లో ఉన్న కంటెంట్ అనేది బయటికి రాదు. బయటికి రానప్పుడు ఆ తరచుగా అక్కడ ఉన్న ఇన్ఫెక్షన్ అనేది డెవలప్ అయ్యి అక్కడ ఉన్న ఆర్గానిజమ్స్ అంటే బ్యాక్టీరియా కానీ ఇవన్నీ ఎక్కువ మనకి గ్రోత్ అయినప్పుడు ఏమవుతుందంటే అది వాస్తుంది. వాచిన తర్వాత ఇన్ఫెక్షన్ కింద స్టార్ట్ అవుతుంది ఒకటి. రెండోది ఏంటంటే నార్మల్ గా మనం బ్లడ్ లో ఏదైనా నార్మల్ గా ఏదైనా ఫుడ్, బ్యాడ్ ఫుడ్ కానీ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు తరచుగా ఆ ఇన్ఫెక్షన్ అనేది ఆ అపెండిక్స్ ద్వారా పాస్ అయిన తర్వాత మనకి ఈ ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది ముఖ్యంగా మనం చిన్న వయసు వాళ్ళలో చూస్తాం. అంటే ఏజ్ గ్రూప్కి వస్తే మనకి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల అనేది మనకి ఎక్కువ ప్రెజెంటేషన్ ఉంటుందండి. మేల్స్ లో ఎక్కువ ప్రెజెంటేషన్ ఉంటుంది. ఆ ఇందులో తర్వాత ఎల్డర్లీ కూడా ఉంటుంది కానీ కొంచెం రేర్. appendicitis సిమ్టమ్స్ కింద వస్తే ముఖ్యంగా ఒక మైల్డ్ ఏకింగ్ పెయిన్ ఉంటుంది అనమాట. పొట్ట బొడ్డు కింద భాగం ముఖ్యంగా కుడి పక్కన చిన్న నొప్పి కింద స్టార్ట్ అవుతుంది. అది కూడా తినిన తర్వాత, భోజనం చేసిన తర్వాత ఈ నొప్పి కింద స్టార్ట్ అవుతుందండి. దాని తర్వాత వామిటింగ్ సెన్సేషన్ రావడం, ఫీవర్ రావడం, లేకపోతే మోషన్ కొన్ని కొన్ని మందికి అయితే అసలు కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా పాస్ చేయలేకపోతుంటారు. కొన్ని కొన్ని అంటే అపెండిక్స్ పొజిషన్ బట్టి కొన్ని కొన్నిసార్లు అయితే మోషన్లో ఎక్కువ సార్లు అవుతుంది. జ్వరం ఇట్లాంటివి ఎక్కువ చూస్తుంటాం. కడుపులో నొప్పి, వామిటింగ్స్, ముఖ్యంగా ఈ సిమ్టమ్స్ ఎక్కువ చూస్తుంటాం అండి ఇనీషియల్ స్టేజెస్ లో. థర్డ్ ఇంకా నెక్స్ట్ స్టేజెస్ లో అంటే నెక్స్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఏమైనా పర్ఫరేషన్ కానీ అట్లాగైతే ఏమవుతుందంటే విపరీతమైన జ్వరం, అసలు ఆహారం కూడా తీసుకోలేకపోవడం, మోషన్ ఫ్రీ అవ్వకపోవడం, అసలు అవ్వకపోవడం, గ్యాస్ కూడా పాస్ చేయలేని కండిషన్స్ వస్తాయన్నమాట. అది ఈ ముఖ్యంగా ఈ లక్షణాలే చూస్తుంటామండి ఎక్కువ మనకి. ఎక్కువగా అడల్ట్స్తో పోల్చుకుంటే ఇన్ఫాంట్స్లో అంటే less than ten years twenty five years లోపల మనకి ఇవి ఎక్కువ ఉంటుందండి అపెండిక్స్. ఎందుకంటే ఇది ఎదిగే టైంలో ఏమవుతుందంటే మనకు ఆ ఫుడ్కి వాటికి ఈ డైజెస్టివ్ ట్రాక్ట్ అలవాటు అయ్యే టైం అనమాట. ఈ టైంలో అపెండిక్స్ అనేది మనం ఎక్కువ చూస్తుంటాం. ఆ తర్వాత ఎల్డర్లీలో కూడా మనకు కొన్ని కొన్నిసార్లు ఏదైనా చెడు గడ్డలు ఏదైనా ఏర్పడినప్పుడు ఈ అపెండిక్స్ అనేది మనం ఎక్కువ చూస్తుంటామండి.
ఎందుకంటే most commonly twenty five years కాబట్టి ఎల్డర్లీ వచ్చే అపెండిక్స్ మన అపెండిక్స్ కన్నా కాకుండా మిగతావన్నీ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత అపెండిక్స్ అనేది ఫైనలైజ్ చేసుకోవాలి. అందుకని ఎక్కువగా యంగ్ మేల్స్ లో మనం ఎక్కువ ఈ అపెండిక్స్ అనేది చూస్తుంటాం. Appendicitis ఇనీషియల్ గా మనకి ఈ మనం నేను చెప్పిన లక్షణాల ప్రకారం డయాగ్నోస్ చేయొచ్చు ఫస్ట్. దాని తర్వాత ఏంటంటే ఒక చిన్న అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనేది చేయించుకోవాలండి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ లో మనకి అపెండిక్స్ ఏ స్టేజ్ లో ఉంది, ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఇవన్నీ అర్థం అవుతుంది. దాని తర్వాత రక్త పరీక్షలు, రక్త పరీక్షలో తెల్ల రక్త కణాలు ఎక్కువ ఉండడం కానీ, లేకపోతే మిగతా ఈఎస్ఆర్ కానీ ఇట్లాంటి ఇన్ఫెక్షన్ సంబంధించిన వాటిని మార్కర్స్ అన్ని ఎక్కువ ఉన్నప్పుడు ఇవన్నీ కలిపి మనం అపెండిక్స్ అనేది డయాగ్నోస్ చేస్తా ఉంది. అది అపెండిక్స్ అనేది మీరు మామూలుగా ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఆపరేషన్ చేయాలి అని. ట్రీట్మెంట్కి వస్తే ఫస్ట్ ఇనీషియల్ స్టేజెస్లో ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాలి. ఎందుకు అంటే ఈ నేను చెప్పినట్టు అనాటమీలో ఇప్పుడు చిన్న పేగు పెద్ద పేగు మధ్యలో ఉంటుంది అపెండిక్స్ అనేది. ఇరవై నాలుగు గంటల లోపల మీరు ఆపరేషన్ చేయించుకుంటే ఇన్ఫెక్షన్ అనేది ఓన్లీ ఆ అపెండిక్స్ వరకే ఉంటుంది కాబట్టి అపెండిక్స్ తీస్తే సరిపోతుంది. స్టేజెస్ గడుస్తున్న కొద్దీ అంటే అపెండిక్స్ ఫస్ట్ స్టేజ్ లో ఓన్లీ అపెండిక్స్ వరకే ఇన్ఫెక్షన్ ఉంటుంది. సెకండ్ స్టేజ్ లో ఏంటంటే చిన్న పేగుకి పెద్ద పేగుకి పాకే అవకాశాలు ఉంటాయి అన్నమాట ఈ అపెండిక్స్ appendicitis ఇన్ఫెక్షన్. ఇలా పాకినప్పుడు ఏమవుతుందంటే వా వాటన్నిటికి కూడా ఇన్ఫెక్షన్ చేరడం, వాటన్నిటి తాలూకు లక్షణాలు కూడా డెవలప్ అవ్వడం జరుగుతుంది. థర్డ్ స్టేజ్ లో ఏంటంటే ఇవన్నీ ఈ అపెండిక్స్ కానీ చిన్న పేగు పెద్ద పేగు ఇవన్నీ కలిపి ఉండగట్టుకుపోయి ఒక ముద్దలాగా తయారవుతాయి అనమాట. ఇది అపెండిక్యులర్ మాస్ are abscess అంటారు. ఈ ముద్ద కూడా ఈ స్టేజ్ కూడా దాటిందంటే నెక్స్ట్ ఏమవుతుందంటే అపెండిక్స్ చిన్న రంధ్రం పడి ఏదైతే మోషన్ ఉందో ఆ మోషన్ అనేది మనకి పొట్టలో కానీ పేగుల్లో కానీ వస్తుంటుంది. బేస్డ్ ఆన్ ఏ స్టేజ్ లో ఉన్నారు దాని ప్రకారం ట్రీట్మెంట్. ఫస్ట్ ఇనీషియల్ గా మనకి డయాగ్నోస్ చేసే అపెండిక్స్ అంటే ఒక రోజు రెండు రోజుల లోపల మనం డయాగ్నోస్ చేసినప్పుడు ఆపరేషన్ అనేది బెస్ట్ రిజల్ట్ ఇస్తుందండి. ఆపరేషన్ రెండు విధాలుగా ఉంటుంది, open operation, laparoscopic operation. Open operation నార్మల్గా ఒక ఐదు టు ఆరు సెంటీమీటర్ ఘాటు పెట్టి లోపల ఎక్కడైతే అపెండిక్స్ అనేది ఐడెంటిఫై చేసి దాన్ని తీయాల్సి వస్తుంది. లాప్రోస్కోపిక్ తో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మామూలుగా చిన్న ఘాట్లు, మూడు చిన్న ఘాట్లు ఉంటే ఒక ఒక సెంటీమీటర్, రెండు అర సెంటీమీటర్లు, దీంతోనే అపెండిక్స్ అనేది మనం డయాగ్నోస్ చేయించవచ్చు. చేసేసి మనం ఈ అపెండిక్స్ అనేది తీయడం జరుగుతుంది. లాప్రోస్కోపీతో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి మన బొడ్డు దగ్గర ముందు కెమెరా పెడతాం కాబట్టి ఒకసారి పైన పొట్ట దగ్గర నుంచి మోషన్కి వెళ్ళే పేగు వరకు మొత్తం అన్నీ చూసుకుని అసలు నిజంగా అపెండిక్సా కాదా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా కలిపి మనం ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు లాప్రోస్కోపీతో. ప్లస్ ఈజీగా పేషెంట్ ఘాటు తక్కువ కాబట్టి తొందరగా రికవరీ అవుతారు. ప్లస్ ఏంటంటే తను తొందరగా ఇంటికి వెళ్ళడం, తొందరగా ఆహారం స్టార్ట్ చేయడం, నడవడం, ఇవన్నీ లాప్రోస్కోపీతో మనకి అడ్వాంటేజెస్ అండి. ఇది ఇప్పుడు ఇనీషియల్ స్టేజెస్. తర్వాత తర్వాత స్టేజెస్లోకి వస్తే ఏమవుతుందంటే మనం ఇలాంటి అడ్వాన్స్ స్టేజెస్లో అంటే లోపల పస్ ఫామ్ అయినా లేకపోతే ఉండగట్టినా దానివల్ల ఏం చేస్తామంటే ఓన్లీ మన లాప్రోస్కోపీ ద్వారా ఈ ఇక్కడ ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో అది మొత్తం ఓన్లీ క్లియర్ చేయగలం తప్పితే అపెండిక్స్ అనేది ఆ స్టేజ్లో టచ్ చేయకూడదు. టచ్ చేస్తే ఏమవుతుందంటే పర్ఫరేట్ మనం చేసిన వాళ్ళు అవుతాం, పేగుకి రంధ్రం పడి ఆ మోషన్ కానీ అవన్నీ బయటకు వచ్చి అవన్నీ ఉండల కింద ఫామ్ అవడం జరుగుతుంది. అందుకని ఓన్లీ ఇన్ఫెక్షన్ క్లియర్ చేస్తేనే మళ్ళీ ఆయనకి సిమ్టమ్స్ కానీ అవన్నీ తగ్గిపోతాయి. మళ్ళీ సిక్స్ వీక్స్ తర్వాత ఒక ఆరు వారాల తర్వాత మళ్ళీ రీఅసెస్ చేసి ఒకవేళ అవసరం ఉంటే కొన్ని మందికి ఆపరేషన్ పడవచ్చు. అంటే వంద మందికి మనం ఇలా అపెండిక్యులర్ యాబ్సెస్ చేస్తే ఓన్లీ ఇద్దరు ఇద్దరు టు ముగ్గురు మళ్ళీ రీ ఆపరేషన్ చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. యాక్చువల్గా బాగా నెగ్లెక్ట్ చేసిన అపెండిక్స్ డెత్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈ అపెండిక్స్ నేను చెప్పినట్టు హై బాగా లేట్ స్టేజెస్లో ఏమవుతుందంటే అపెండిక్స్ చిన్న రంధ్రంలాగా పడి పేగులు కానీ లోపల ఉన్న మోషన్ కానీ ఇవన్నీ పొట్టలోకి వస్తాయి అనమాట. పొట్టలోకి వచ్చిన తర్వాత ఇన్ఫెక్షన్ అనేది మెల్లిగా అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఇన్ఫెక్షన్ మొత్తం బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. బాడీ మొత్తం స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని సెప్సిస్ అంటారు. ఈ సెప్సిస్ స్టేజ్లో ఏంటంటే ఒక్కొక్క అవయవం డ్యామేజ్ చేయడం మొదలు పెడుతుంది ఈ ఇన్ఫెక్షన్ అనేది. అట్లాగే కిడ్నీస్ ఫెయిల్ అవడం, లివర్ ఫెయిల్ అవడం, ఇలా రెండు మూడు కన్నా ఆర్గాన్స్ ఎక్కువ ఫెయిల్ అయితే దాన్ని మాట్స్ అంటారు. ఈ స్టేజ్ లో పేషెంట్ ని సేవ్ చేయడం చాలా కష్టం అండి. అలాంటప్పుడు వెంటిలేటర్ మీద వెళ్ళడం, ఇమీడియట్ గా ఏదైనా ఆపరేషన్ చేయలేకపోవడం ఆ స్టేజ్ లో అనేది జరుగుతుంది. అలాంటప్పుడు డెత్ వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ అపెండిక్స్ పర్సే ఎర్లీగా ఐడెంటిఫై చేసుకుంటే వీటన్నిటి నుంచి దూరంగా ఉండి తొందరగా మనం ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఈజీగా రికవరీ ఉంటుంది. ముందు పిల్లవాడికి ఎక్కడైతే ముందు పెయిన్ డెవలప్ అయినప్పుడు మామూలుగా నార్మల్ కోలికి పెయిన్ అని ఎక్కువ సార్లు వస్తుంది అనుకోండి. పెయిన్ అంటే మనం ట్యాబ్లెట్లు కానీ లేకపోతే చిన్న సిరప్లు కానీ ఇచ్చినా కూడా పెయిన్ తగ్గట్లేదు, ప్లస్ బేబీ బాగా వామిటింగ్స్ అవుతున్నాయి, జ్వరం తగ్గట్లేదు, ఏం తినలేకపోతున్నాడు, మోషన్ కూడా అవ్వట్లేదు, లేకపోతే ఎక్కువ లూజ్ మోషన్స్ అవుతున్నాయి. ఇలాంటప్పుడు అపెండిక్స్ అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాంటప్పుడు నెక్స్ట్ పరీక్షలు చేయించుకోవాలండి. రక్త పరీక్షలో ఏమైనా విపరీతమైన తెల్ల రక్త కణాలు కానీ ఎక్కువ ఉన్నా, లేకపోతే నేను చెప్పిన లక్షణాలు ఇవన్నీ ఉంటే తర్వాత నెక్స్ట్ స్కానింగ్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది. స్కానింగ్ లో మనం ఐడెంటిఫై చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రొసీజర్ చేయించుకోవాల్సిన అవసరం వచ్చింది.